మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం కృష్ణా guntur జిల్లా పట్టాభద్రులకు సంబంధించినటువంటి శాసన మండలి ఎన్నికలు రేపు 27వ తారీఖున జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దలు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు తెలపాలనే ఆలోచన, దానికి ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కాన్వెంట్స్ అండ్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున పెద్దలు రవీంద్రబాబు గారు, అలాగే కన్నా మాస్టర్ గారు, Munnu public Jain public school Munnu గారు, అలాగే పెద్దలందరూ కూడా ఒక వేదిక ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పినప్పుడు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో పెడదామంటే అది ఈరోజు వేరే కార్యక్రమాన్ని బుక్ అయిందని చెప్పి ఇక్కడ పెట్టడం జరిగింది. సాటర్డే మీరందరూ కూడా రిలాక్స్ అయ్యే టైం అయినప్పుడు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు అలాగే కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు నక్కా ఆనంద్ బాబు గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాజీ శాసనమండలి సభ్యులు పెద్దలు అశోక్ బాబు గారికి, అలాగే ఎస్ రామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జనసేన పార్టీ అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారికి, డిప్యూటీ మేయర్ సజీలా గారికి, పెద్దలు క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు మ్యానీ గారికి, అలాగే చిట్టిబాబు గారికి, కార్పొరేటర్ సమత గారికి, అలాగే పెద్దలు సుబ్బారావు గారికి, బీజేపీ సీనియర్ నాయకులు, అలాగే కన్నా మాస్టర్ గారికి, బాలాజీ గారికి, రవీంద్రబాబు గారికి, ఉమాశంకర్ గారికి, అలాగే అందరూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందున్నటువంటి మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దలు చాలా విషయాలు చెప్తారు. మనందరం కూడా జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్యులతో పాటు మేధావులు, చదువుకున్నటువంటి వాళ్ళు, వృద్ధులు, కార్మికులు అందరూ కూడా ఒకే ఒక ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని దశని దిశని మార్చేటువంటి శక్తి కేవలం ఒక్క నాయకుడికే ఉందనేటువంటి ఆలోచన చేసి ఎప్పుడు లేనటువంటి విధంగా 164 సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నటువంటి పరిస్థితులు. ఈరోజు ఈ 8 నెలల్లో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులు మనందరికీ కూడా తెలుసు. గుంతల రోడ్లతో పాటు ఈ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే మనలో ఇక్కడ ఉన్నటువంటి 30-40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి టీచర్లు కూడా చెప్పలేనటువంటి పరిస్థితుల్లో గత 5 సంవత్సరాలు ఉన్నటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు మన దగ్గర చదువుకుంటున్నటువంటి యూకేజీ పిల్లవాడిని కూడా ఈ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే గర్వంగా అమరావతి అనేటువంటి విషయాన్ని చెప్పగలిగినటువంటి స్థాయి ఈరోజు 8 నెలల్లో ఈ ప్రభుత్వం ద్వారా వచ్చిందా లేదా అని మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా.
ఈ ఒక్క విషయంలోనే మేధావులుగా ఉన్నటువంటి మీరు, చదువుకున్నటువంటి వాళ్ళు, సమాజాన్ని మార్చగలిగినటువంటి మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని మీరందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక అవసరం ఉంటుంది. దాన్ని వారికి ఎవరు వారు నాకు ఇది రాలేదు, నాకు అది జరగలేదు అనేటువంటి విషయాన్ని కాకుండా సమాజ హితం కోసం, సమాజ అభివృద్ధి కోసం, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కావాల్సినటువంటి విషయాల మీద దృష్టి పెట్టి ఈరోజు సామాజిక పెన్షన్లు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ అటువంటి కార్యక్రమాలు చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దేశ విదేశాల నుంచి మనందరి పిల్లలు భవిష్యత్తు కోసం, వారి ఉద్యోగాల కోసం అహర్నిశలు కృషి చేస్తూ 22 లక్షల మంది ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిస్థితులు. అందుకని ఇటువంటి మంచి ప్రభుత్వం ఇంకా ముందుకు సాగాలంటే ఈ మంచి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి వెన్నుదన్నుగా మనందరం కూడా నిలబడాలంటే ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు ఆయనకు ఒక స్ఫూర్తి అవుతుందని మీ అందరికి కూడా తెలియజేస్తూ, అటువంటి కష్టపడుతున్నటువంటి 74 సంవత్సరాలు కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి చెందాలంటే ఒక పక్కన వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం కానీ, సెంట్రల్ జోన్, రైల్వే జోన్ కానీ, ఇవన్నీ కూడా 5 సంవత్సరాల్లో చెప్పడానికి కూడా, ఆలోచన చేయడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ఈ 8 నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం తీసుకొని వచ్చినటువంటి విషయాలన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ప్రతి ఎన్నిక కూడా పార్టీకి కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, అలయన్స్లో ఉన్నటువంటి పార్టీలన్నిటి కూడా ముఖ్యం కాబట్టి పార్టీ నాయకత్వం యావత్తు కూడా ఈ ఎన్నికల్ని ఒక యజ్ఞంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి వారి విరివిరిగా వారి దగ్గర నుంచి ఓట్లు అడిగి తప్పకుండా 80% ఓట్లతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపుని మనందరం కూడా సాధించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, దీంట్లో ప్రత్యేక పాత్ర పోషిస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఈరోజు ఎంతో కష్టపడి, ఇప్పుడే పెద్దలు రవీంద్రబాబు గారు చెప్పాడు, కరోనా లాంటి సమయంలో అదే చంద్రబాబు నాయుడు లాంటి నాయకత్వం ఉంటే ఆయనే ముఖ్యమంత్రి అయితే మిమ్మల్ని ఏ విధంగా ఆదుకునే వాళ్ళో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కరోనా లాంటి మహమ్మారిలో ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని, ఉపాధ్యాయుల్ని వైన్ షాపుల దగ్గర నిలబెట్టి వారిని అవమానపరిచినటువంటి పరిస్థితులు కానీ, ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు కొన్ని డిమాండ్స్ చెప్తా ఉన్నారు. వాటి మీద ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యంగా అశోక్ బాబు గారు సుదీర్ఘ కాలం పాటు ఉపాధ్యాయ సమస్యల మీద మన పెద్దలు అలాగే రామకృష్ణ గారు, ఆనంద్ బాబు గారు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి తప్పకుండా మీ డిమాండ్ ఏదైతే ఉందో హెల్త్ కార్డుకి సంబంధించి తప్పకుండా ఈ ప్రభుత్వం దాన్ని నెరవేరుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేస్తూ, మీరందరూ కూడా రేపు 27వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో తప్పకుండా మొదటి ప్రాధాన్యత ఓటును మనందరి అభ్యర్థి సుదీర్ఘకాలం పాటు విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో ఉంటూ అనుభవంతో పాటు ఒక మంచి వ్యక్తిగా, అందరితో పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తిగా, అధికారం ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా ప్రజలతో ఉండేటువంటి వ్యక్తి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. అటువంటి వ్యక్తిని మనందరం కూడా ఎన్నుకొని తప్పకుండా మొదటి ప్రాధాన్యత ఓటును మీతో పాటు ఉన్నటువంటి టీచర్స్ కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరందరూ కూడా తప్పనిసరిగా ఓటుని వారు తప్పకుండా మొదటి ప్రాధాన్యత ఓటును ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి.